హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel one till V R R. ఈరోజైతే మరొక చిన్న రెసిపీ తోటి మేము ముందుకైతే వచ్చేసిన. నా పేరు అయితే శైలజ అండి. ఈరోజు అయితే ఎగ్ కర్రీ మనం చేసుకుందాం. చాలా చాలా టేస్టీగా ఎగ్ ఆమ్లెట్ చాలా సింపుల్ ప్రాసెస్లో చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే స్టవ్ అయితే వెలిగించుకుందాం. వెలిగించుకున్న తర్వాత ఒక బౌల్ అయితే పెట్టుకుని పెట్టుకున్న తర్వాత దాంట్లోకి అయితే ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడుకుతుందిగా. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు వేసుకొని ఆయిల్లోకి మంచిగా కలిసేలా కలుపుకొని వేయించుకుందామండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఇట్లా వేగిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ఎగ్గును వేసుకుందాం. ఒక రెండు కోడిగుడ్లు మనకైతే పడతాయండి. కొట్టి అయితే వేసుకుందామండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లో వీడియోలు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అట్లనే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే ఒకటి వేసుకున్నాం కదా కోడిగుడ్డు, ఇప్పుడు మళ్ళీ ఒక గుడ్డు అయితే వేసుకుందామండి. వేసుకొని మంచిగా వేయించుకుంటే మనకు ఎగ్ చాలా చాలా టేస్టీగా చాలా సూపర్గా ఉంటుంది. అస్సలు నోరు బాగాలేనప్పుడు మనకు చాలా టేస్టీగా ఇస్తుందండి నోరుకి. ఇప్పుడైతే పైనుంచి అయితే ఉప్పు వేసుకుని, ఉప్పు వేసుకున్న తర్వాత కారం వేసుకోండి. మీకు టేస్ట్ తగ్గట్టు కారాన్ని అయితే వేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా గరం మసాలా వేసుకుంటే మనకు ఎగ్ కర్రీ అనేది చాలా సింపుల్ ప్రాసెస్లో రెడీ చేసుకోవచ్చు. అట్లనే ఒకసారి ఒకవైపు ఫ్రై అయిపోయిన తర్వాత మరొక వైపు తిప్పి వేసుకుంటే ఎగ్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. అసలు మనకు నోరేమి బాగలేనప్పుడు ఇలా చేసుకొని తినండి, చాలా టేస్టీగా చాలా సింపుల్గా అయిపోతుంది మనకు లంచ్లోకి. అట్లనే సూపర్ ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి, ఒకవైపు అయితే మంచిగా ఫ్రై అయిపోయిందిగా, మరొక వైపు తిప్పి వేసుకున్న తర్వాత చూడండి కొద్దిసేపు వేయించుకుంటే రెండు వైపులా కూడా మనకు ఫ్రై అయిపోతుంది. ఇప్పుడైతే మనం చూడండి రెండు వైపులా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని కూరని అయితే దింపేసుకుందాము. దింపేసుకొని అన్నంలోకి వేసుకుందాం. చూడండి, చాలా చాలా టేస్టీగా సూపర్గా ఉంటుంది. నోరు అస్సలు బాగోలేనప్పుడు చాలా చాలా మంచి టేస్ట్ని ఇస్తుందండి నోరుకు. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్లోని వీడియోలో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా నేను మంచి మంచి వీడియోలు పెట్టడానికి అయితే ట్రై చేస్తాను, వంటల వీడియోలు. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, సపోర్ట్ చేయండి. Thank you for watching.